బలహీన వర్గాల అభ్యర్థి శ్రీ పసుపులేటి సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశానుసారం ఈరోజు అల్లూరు నగర పంచాయతీ సంస్థలో అయినటువంటి వినాయక నగర్ కట్ట కింద 12,000 రూపాయలు ప్రత్యేకంగా ఒక లైట్ని ఏర్పాటు జరిగింది. అదేవిధంగా అల్లూరు పంచాయతీకి సంబంధించినటువంటి మజరాలు గాలిదిబ్బలు, ఎర్రపుగుంట, రాయపేట, కోనేడుగుంట అనే గిరిజన కాలనీకి సపరేట్ ట్యాంకీ పెట్టి వాటర్ నీటి సరఫరా చేయడం జరిగింది. అదేవిధంగా అల్లూరు రూరల్ అయినటువంటి ఇందుపూరు గ్రామంలో ఇటీవల కాలంలో అల్లూరు పోలేరమ్మ, చిన్న పోలేరమ్మ పెట్రోల్ బంక్ ఉన్నటువంటి పోలేరమ్మ దేవస్థానం దగ్గర స్పీడ్ బ్రేకర్ వేసి ఆ ఎత్తి మీద నుంచి పడి బ్రెయిన్ దెబ్బతిన్నటువంటి శ్రీ దుగ్గిరాల సుందరమ్మ గారికి 5,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసి వాళ్ళని పరామర్శించి ఆ గ్రామానికి కావాల్సినటువంటి వసతులు ఏర్పాటు చేస్తామని చెప్పి వాళ్ళకి మనోధైర్యం ఇచ్చి రావడం జరిగింది. హృదయపూర్వక ధన్యవాదాలు. బడుగు బలహీన వర్గాల అభ్యర్థి, నాయకుడు, విద్యా వైద్య ప్రదాత, PSR charitable trust అధినేత, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి శ్రీ పసుపులేటి సుధాకర్ గారు ఈ కావలి నియోజకవర్గానికి ఇండిపెండెంట్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. దాన్ని బట్టి ఇటీవల ఒక 30,000 మంది కావలిలో భారీ బహిరంగ సభ పెట్టాము. ఆ బహిరంగ సభలో కొంతమంది అయిపోయిన తర్వాత ఆయన అర్జెంటుగా వాళ్ళ కుమార్తె నిశ్చితార్థం ఉండి గోవాకి వెళ్ళినప్పుడు సుధాకర్ గారి పని అయిపోయిందని చెప్పి దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఇవన్నీ చాలా అబద్ధము. మా నాయకుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు, బరిలో దిగేదానికి రెడీగా ఉన్నారు. ST, SC, BC, minority వర్గాలన్నీ కూడా కలుపుకొని పోయి పసుపులేటి సుధాకర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించేదానికి అల్లూరు మండలంలో ఉన్నటువంటి 13 పంచాయతీల్లో, అల్లూరు మండలంలో ఉన్నటువంటి 48 గిరిజన కాలనీలు, అల్లూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి 24 గిరిజన కాలనీలు అన్నీ కూడా మేము రేంబైలో తిరుగుతూ ఉన్నాము. జనాల్లో స్పందన చూస్తూ ఉన్నాము, చాలా బాగుంది. కరోనా సమయంలో కూడా చాలా మందికి ఆర్థిక సహాయం చేసి కూరగాయలు కానీ రైస్ కానీ పరిపరి విధాలుగా ట్రీట్మెంట్ చేయటం కానీ, ఇటీవల కావలి రూరల్ మండలం ఒట్టూరులో 16 లక్షలు పెట్టి ఒక బాలుడికి లివర్ మార్పిడి చేయించిన సంగతి మీకు అందరికి తెలిసే ఉంటుంది. కావలిలో కూడా ప్రభాకర్ నాయుడు గారిని పెట్టి హాస్పిటల్ పెట్టి అందరికి ప్రజలందరికీ వైద్య సదుపాయం కల్పిస్తున్నారు. కాబట్టి అలాంటి నాయకుడిని గెలిపించుకోవాలని బాధ్యత మా అందరి మీద ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో కష్టపడి మేమంతా తిరిగి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నీ కూడా ఏకమయ్యి ఇండిపెండెంట్ అభ్యర్థిగా శ్రీ పసుపులేటి సుధాకర్ గారిని గెలిపించుకుంటామని మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సంవత్సరాల నుంచి అధికార పార్టీ ప్రతినిధి ఎమ్మెల్యేగా ఉండి ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా దాచుకోవడం దోసుకోవడం ఇదే తప్పితే ఎవరికి ఎక్కడేసిన రోడ్డు అట్నే ఉంది. గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో వేసిన రోడ్లు బ్రిడ్జీలు కట్టినవి ఉండేవి, కానీ ఇక్కడ వీళ్ళు కట్టిన ఒక బ్రిడ్జి కానీ ఒక రోడ్డు కానీ డూప్లికేట్ సైడ్ కాలువలు కట్టారు. కానీ కనీసం సమ్మర్ స్టోరేజీలో సక్రంగా తాగేదానికి నీళ్లు ఇస్తున్నారా? ఆ నీళ్లు గుర్రాపు గిట్టాకు వచ్చి ఏళ్లలో నుంచి వచ్చే నీళ్లు తాగిస్తున్నారు. పైగా అవి కూడా అక్కడ వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వకుండా మన ఇటీవల 2 రోజులు మోటార్లు ఆపేశారు, జీతాలు ఇవ్వలేదని. అట్టైనా జీతాలు ఇస్తారు. ఈ రకంగా ఉంది ప్రభుత్వం. ఏం చేస్తుంది ప్రభుత్వం? ఏది అది చేసాం ఇది చేసాం అని ఎన్నెన్నో చెప్తున్నారు, ఏమీ చేయలే. ఎంతవరకు దాచుకోవడం దోసుకోవడమే తప్పితే ఇక్కడ ఏం ఎవరికి మేలు చేసింది ఏమీ లేదు. అల్లూరు మండలంలో ఏ మంచి పని చేసి ఉన్నారు ఒక్కటి చెప్పమని నాకు చూపించమని. ఏది ప్రజాప్రతినిధులు చెప్తున్నా ఈరోజు ఎక్కడైనా సరే మేము మంచి పని చేసాము అని చెప్పి చూపిమ్మని. ఎక్కడ రోడ్లు చూస్తే అద్దాల స్థితిలో ఉంది. మన ఎంపీ ఆ ఇసుకబల్లి రోడ్డు ఎంపీ ఉన్న మనకి ఊర్లోని మన మండలంలో ఆ ఇసుకబల్లి రోడ్డు చూడండి, మన అల్లూరికి వచ్చే రోడ్డు చూడండి. ఎంపీ ఉండి ఎమ్మెల్యేలు ఉండి ఈ రకంగా దుస్థితిలో రోడ్లు ఆ రకంగా ఉన్నాయంటే ఏం చేయాలి? కనీసం ఎవరు అడిగే కాదు, అడిగితే ఇదేంది అంటుంటే కనీసం ఎక్కడ పట్టినా గ్రావుల మాఫియా, మట్టి మాఫియా, భూముల మాఫియా అంతా దోసుకోవడం కానీ వాళ్ళు డబ్బు దాచి పెట్టుకుంటున్నారు కానీ ప్రజలకు మేలు చేసింది ఏం లేదు. అదేమంటే మేము అది చేస్తున్నాం, ఆడేమంటే జగన్మోహన్ రెడ్డి మేము 48 ఏళ్ళ వాళ్ళకి 18 ఏళ్ళు ఇచ్చాము, మేము వాళ్ళకి అమ్మఒడి వేసాము, అది చేసాము ఇచ్చాము. దేశాన్ని తప్పులు పాలు చేసి అదొక చేసి ఈ రకంగా తయారు చేసి దోసుకోవడం తప్పితే ప్రభుత్వం మేలు చేసింది ఏంది? అదేమంటే నేను అన్ని డబ్బులు పంపించాను, నాకు సంక్షేమ పథకాలు నన్ను గెలిపిస్తాను. ఏమి సంక్షేమ పథకాలు చేసావు? ఈనాడు మన రాష్ట్రానికి రాజధాని ఏది? 3 రాజధానులు 3 ముక్కలు ఆట ఆడేసావు, సరిపోయింది. 3 రాజధానుల పేరు చెప్పి నాశనం చేసావు తప్పితే ఎక్కడ ఇటుకరాయి పెట్టావా? కనీసం ఒక్క ఇటుకరాయి పెట్టావా? కనీసం గత ప్రభుత్వంలో కట్టిన అసెంబ్లీలో నువ్వు మాట్లాడు, అసెంబ్లీలో కోర్టు పెట్టు, అసెంబ్లీలో ఎస్సీ ఎస్టీ ఆఫీసులు పెట్టు, ఎస్పీ ఆఫీసు పెట్టు, ఐజీ ఆఫీసు పెట్టు, ఇవన్నీ పెట్టు. దాంట్లో మళ్ళా ఇళ్ళ ప్లాట్లు వేసావు. ఏంది ఇళ్ళ ప్లాట్లు కట్టిపెట్టి ఎట్టుంది? ఆ ఇల్లు కాలుతో పడిపోతాయి. కావాలంటే రాండి చూపిస్తాం. ఎవరికి ఇచ్చారు? అంతా భూస్వాములకి ఇచ్చారు, లేబర్కి ఇచ్చారు. ఆ ఇల్లు చక్రంగా ఒక భాగం లేబర్కి ఇస్తే 3 భాగాలు భూస్వాములకి ఇచ్చారు. ఈ రకంగా ప్రభుత్వం బలహీన బడుగు వర్గాలు ఏం పైకి తీరా ఎంతసేపు అలాగే డబ్బులు ఇస్తున్నాము, అవి చేస్తున్నాం. ఎంత ఘోరంగా చేస్తాం. ఇక్కడ చూడు, ఎమ్మెల్యే చెరువులో చేపలు పట్టుకోమన్నారు, పిలిచింది తీర పట్టుకొని వాళ్ళు పట్టుకుంటా ఉండే మళ్ళా మీరు పట్టుకోబాకండి, మీరు పట్టుకుంటే లోపలేస్తాం, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మీరు పట్టుకోబాకండి అని చెప్పి వాళ్ళు సొంతంగా చేపలు పట్టుకొని ఈ రకంగా జీవనాలు చేస్తారు.
సార్ సార్ అయిపోయింది కానీ వేరే ఆయన మాట్లాడుతున్నాడు, ఆ సిగ్నల్ రాలా. అదే.
ఈ రకంగా చేస్తా ఇంత చేస్తుంటే ఎవరు పట్టించుకుని నాదుడు లేడు. అదేమో నిలదీసి అడిగితే ఆయన ఏదో ఆయన స్వార్థం కోసం అనుకోండి, నేనేం స్వార్థం చేయను, నేను ఖచ్చితంగా అడిగిన ఏది కదా హాస్పిటల్ ఎట్టుంది మనకి ఇంట్లో? ఆ రోజు 50 పడకల హాస్పిటల్ అలంపాటి విజయవర్ధన్ రెడ్డి ఏఎంఆర్ పెట్టారు, 50 పడకల హాస్పిటల్ చేశాడు. చేసి లాభమైంది, ప్రజలు ఉన్నారా? మాత్రలు ఇదిగో అంత మాత్రిస్తున్నారు, డాక్టర్ ఉన్నారు సక్రంగా. నేనే పోయినా ఒకరోజు నాకు అన్ని ఆపరేషన్ చేయాలంటే 25,000 ఇస్తే చేస్తాను. అప్పటికప్పుడే ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు మీకు కూడా తెలుసు ఆ సంగతి. నువ్వేందా పేదవాళ్ళ కోసం హాస్పిటల్ పెడితే నువ్వు నాకు 25,000 ఇస్తే ఆపరేషన్ చేస్తానంటున్నావు సపరేట్గా.
షేక్ యజ్దాని భాష పసుపేడు సుధాకర్ గారు బీసీ దానికి చెందిన వాళ్ళు, మంచి వ్యక్తి. దయచేసి అల్లూరు గ్రామ ప్రజలందరూ ప్రోత్సహించి అతని ఓటేసి గెలిపించవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను. అతను కానీ గెలిస్తే మనకు అల్లూరు మండలం, బోగోలు మండలం బిట్రగుంటలో రైల్వే షెడ్డు దాని గురించి అభివృద్ధి చేస్తారు. ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇది కల్పిస్తారు. కాబట్టి దయచేసి ఈ కావలి మండల ప్రజలందరూ పసుపురెడ్డి సుధాకర్ గారికి మీ పవిత్రమైన ఓటేసి గెలిపించని ప్రార్థిస్తున్నాను.
నమస్కారం. మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి మా PSR అధినేతలు, అందరూ కార్యకర్తలు, సార్ అభిమానులు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ అల్లూరులో పెట్టేదానికి కారణం, ఇటీవల కావల్లో కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ రెండు అక్కడ పెట్టినా కానీ ఈ అల్లూరులో రాజకీయ రెండు పార్టీలు కూడా మా మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అంత క్లారిటీ చెప్పినా కానీ మళ్ళీ వాళ్ళు కూడా ఆడ ఈడ మీటింగ్ పెట్టుకున్నారు, తప్పుడు సమాచారం ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. మేము ఖచ్చితంగా పోటీలో ఉంటాము. PSR Sudhakar గారు మా సోదరుడు, ఒక అంబేద్కర్ భావాలు కలిగినటువంటి వ్యక్తి, పూలే గారు సిద్ధాంతాలు, స్వామి వివేకానంద సిద్ధాంతంతో ఆయన ముందుకి పోయేటువంటి వ్యక్తి. ఆయన బడుగు బలహీన వర్గాల వరకు పనిచేసి వాళ్ళందరూ పైకి తీసుకోవాలనే ఒక ఆశ ఈరోజు కూడా తెలిసింది. నరసరావుపేటకి ఖచ్చితంగా మీరు పోండి, మీకు ఆడ అవకాశం ఉంది అని నేను చెప్పడం కూడా జరిగింది. కానీ మాకొద్దు, మా నియోజకవర్గంలోనే మేము పనిచేయాలి, మా నియోజకవర్గం ప్రజల్నే మేము ముందుకు తీసుకురావాలి. ఆయన ఆలోచన విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడు కాన్సెప్ట్ల మీద ఆయన రేత్రి పొగులు ఆలోచిస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా బరిలో నిలబడతాము, ఖచ్చితంగా మేము పోటీ చేస్తాం. కానీ ఈ అల్లూరు మండలంలో గత 70 మనకి ఎలక్షన్ సాగి 1955 నుంచి ఎలక్షన్ పెడతా ఉన్నారు. 1955 నుంచి ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. అసలు ఢిల్లీలోకి పోయిన వాళ్ళు చాలా పెద్ద నాయకులు ఉన్నారు. రాజకీయం అంటే మనకు కావాలని కాన్స్టిట్యున్సీలో అల్లూరు నుంచే పెద్ద నాయకులు ఉన్నారు. ఈ 15 రోజుల నుంచి నేను గ్రామాల్లో తిరుగుతూ ఉంటే అసలు చెప్పలేనంత వర్ణాతీతంగా ఉన్న గ్రామాలు. లైట్లు లేవు, రోడ్లు సక్రమంగా లేవు, నీళ్లు లేవు, సైడ్ కాలువలు. ఇక్కడ ఒక కాలనీ రాత్రి వెళ్ళాను, ఈ కట్ట మీద కాలనీ అంట, వడ్డిపాలెం అటు సైడ్ మంచి సెంటర్ అది.
గాంధీ గాంధీ
ఒక కాలేజీ పక్కన 1925లో కట్టినటువంటి కాలేజీ పక్కన ఒక గ్రామం ఉంటే ఆ గ్రామంలో పిల్లలు కానీ దిగితే కాలువలో పడి చచ్చిపోతారు. దానికి ఒక అంతెత్తు గోడ కూడా లేదు, వాళ్ళకి లైటు లేదు, పాములు, తేళ్లు, ఏం చేస్తున్నారో అర్థం కావట్లే. ఇక్కడ ప్రెస్ మీట్ పెడతారు, ఏమేమో చెప్తారు, ఏమేమో చేసామంటారు. ఏం చేసినారు ఇక్కడ? అది చేయకపోగా ఒక పార్టీని ఇంకొక పార్టీని విమర్శించుకోవడం, తిట్టుకోవడం. మీరు చేసింది ఏంది? మీ సొంత నిధులతోటి ఈ నియోజకవర్గంలో మీరు 10 సంవత్సరాలు ఒక ఆయన చేశారు. అది ఇప్పుడు ఉండే ప్రజెంట్ అధికార పార్టీ 10 సంవత్సరాలు చేశారు. ఆయన ఏం చేశారు పని? ఆయన సొంత డబ్బులు ఒక పావాలని ఖర్చు పెట్టాడా? ఏం లేదు. సరే, వీళ్ళు ఉన్నారు, ఇంకా మిగతా పేర్లు చెప్పకూడదు, పేర్లు చెప్తే మళ్ళీ వాళ్ళలాగా మనం కూడా అదే అవుతాం. వీళ్ళు ఉన్నారు, 2000 మెజార్టీ తెప్పిస్తాం, 4000 మెజార్టీ తెప్పిస్తాం ఉంటారు. మీ పల్లెల్లో చూసుకోకండి పోయి ఎట్టుందో. ఈదులు ఎట్లున్నాయా? ఏమి లేకుండా ప్రజల్ని మభ్యపెట్టి ఇంకొకరిని మళ్ళా రానివ్వకుండా కొత్త వ్యక్తిని చేరనీయకుండా నిన్న సింగపేటలో తిరునాళ్ళు జరిగింది. ఆ సింగపేటలో అగ్రవర్ణస్తులు అక్కడ మన ఎస్సీ ఎస్టీలు ఉంటే వాళ్ళు బెదిరిస్తున్నారు. ఏమని? మూడో వ్యక్తిని ఏ విధంగా తీసుకొస్తావు అంటే, ఎల్లకాలం ఇది భారత రాజ్యం, మన భారత స్వతంత్ర భారతదేశమే కదా, ప్రతి ఒక్కరి హక్కులు ఉంటాయి, ప్రతి ఒక్కరు ఎవరు వేరు సొంతంగా మనం ఉంటాము. వాళ్ళు అనేది ఏంది, ఊర్లోకి రావద్దని తప్పు కదా. ఈ విధంగా చేయడం చాలా మంచిది కాదు. మేము ఖచ్చితంగా పోటీలో ఉంటాం. మా సుధాకర్ గారు ఒక మాట నిర్ణయం తీసుకుంటే ఆ వెనక్కి తగ్గేది ఏం లేదు. ఖచ్చితంగా వీళ్ళందరికీ భయం ఏర్పడింది. మీ క్యాడర్ ఉంది కదా, మీరు ఎందుకు భయపడుతున్నారు? మేము ఆల్రెడీ 100కి 200% గెలిచినట్టే, ఇండిపెండెంట్ అయినా సరే మేము గెలిచిపోయాం లెక్క. మీరు మమ్మల్ని విమర్శించి మమ్మల్ని బరిలో లేరని చెప్పి చేస్తున్నారంటే మీరు భయపడ్డట్టే, అది మీ ఓటమి అంగీకరించినట్టే.
మేడం రండి.
అందుకని ఖచ్చితంగా మేము గెలుస్తాము. ఆ భయంతో మీకు ఎలాంటి క్యాడర్ ఉంది? బ్రహ్మాండమైన క్యాడర్ ఉంది. ఆ క్యాడర్ వాళ్ళు మా మీద సాటలు చెప్పకూడదు. ఎందుకు? మీ పని మీరు చేసుకోండి, మీ పనికి మేము అడ్డం రావట్లేదు కదా, మీ పని మీరు చేసుకోండి, మేమేం అడ్డం రావట్లేదు. మా మీద ఇలాంటి నిందలు కానీ దుష్ప్రచారం చేస్తే బాగుండదు. మేము కూడా పేర్లు ఎత్తి మాట్లాడాల్సి వస్తుంది. ఇక నుంచి అయినా సరే మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం.
అనిలా నీకు తీస్తున్నాను.
సుధాకర్ వెళ్ళిపోయాడు, లేడు, అది ఇదని చెప్పొద్దు.
నీకు తీస్తున్నాడు.
దయచేసి అందరూ కూడా ప్రజలందరూ పరిశీలించి ఈ గ్రామాలు ఏ విధంగా ఉన్నాయి, మన లైట్లు కానీ ఏదో గ్రామాల రోడ్లు కానీ ఏ విధంగా ఉన్నాయి, ఎవరు ఏం చేశారు, ప్రజలు ఇంతకు ముందులాగా లేరు. కంప్యూటర్ కాలం వచ్చింది, అరచేతిలో చూస్తారు మొత్తం ఎవరు ఏం చేస్తారు, ప్రతి 5 నిమిషాల్లో కనిపెట్టేస్తున్నారు ఎవరు. ప్రజలు ప్రతి ఒక్కరు తెలివితోటి ఉన్నారు. మనం ఎన్ని మభ్య చెప్పినా ఏమి చేసినా వాళ్ళ మనసులో నాటుకుపోయింది సుధాకర్ని గెలిపించాలని ఖచ్చితంగా గెలిపిస్తారు. ఈ నియోజకవర్గంలో ఈ కావలి కాన్స్టిట్యున్సీలో అన్ని మండలాలు, ఈ అల్లూరులో వాళ్ళందరూ 2000 అన్నారు, మేము 5000 మెజార్టీతో గెలుస్తాం. ఈ అల్లూరులో 5000 మెజార్టీతో గెలుస్తాం. మాకు మేము ఇక్కడ ఎక్కువ రాలేదు చేయలేదు, వాళ్ళు ఎంత తిరుగుతున్నారు బెదిరిస్తున్నారు, ఏ బెదిరింపులు మేము బెదిరిపోం. అదే 5000 మెజార్టీ ప్రతి మండలంలో 5-6 వేలు మెజార్టీతో గెలుస్తాము. మా ప్రజలు మాకు అండగా ఉన్నారు, ప్రజలు మా గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీకు బానిసత్వం మేము ఎందుకు చేయాలి, మాది మా ఓటు మేము వేసుకుంటాం, బానిసత్వంగా బతకాల్సిన అవసరం లేదు అని ప్రతి ఒక్క ప్రజల్లో వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళకి రాజకీయ నాయకులు భయభ్రాంతికి గురైపోయారు. అయిపోయి సుధాకర్ లేడు, సుధాకర్ లేడు, ఖచ్చితంగా ఉంటారు, బరిలో ఉంటారు. మేము మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలతో ఉండేవాళ్ళం, స్వామి వివేకానంద ఆశయాలతో ఉండేవాళ్ళం, జ్యోతిరావు పూలే ఆశయాలతో ఉండేవాళ్ళం. వాళ్ళు ఏ విధంగా వాళ్ళు మనం చూడాల, కొన్ని వందల సంవత్సరాలు వాళ్ళ పేరు చెప్పుకున్నాం. అలాంటి వ్యక్తే పసుపులేటి సుధాకర్ గారు, ఈ తరంలో పుట్టినటువంటి వ్యక్తి. అందుకని మనందరం కూడా మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కరు ప్రజల్లో అన్యాయం చూడండి, అన్యాయం చూపించండి, ఏం జరుగుతుందో చూడండి, వాళ్ళకి ఎవరికి జంకబాకండి. మనం ఎందుకు జంకాలి, మనం వాళ్ళ దగ్గర రూపాయి తీసుకుంటే మనం జంకాల, వాళ్ళకి ఆలోచన పడితే మనం జంకాల. వాళ్ళు చేసే తప్పు 10 సంవత్సరాలు ప్రతి దాంట్లో పార్టీలో ఉన్న వాళ్ళు వైసీపీ వాళ్ళు తీసుకొచ్చి తెలుగుదేశం వాళ్ళు పెట్టారు. వాళ్ళు ఒకటే వీళ్ళు ఒకటే, రెండు రెండే, ఏం చేస్తారు ఇంకా? వాళ్ళ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు. గెలిచినట్టే మేము అందరూ మళ్ళీ ఒకసారి ఆలోచించి ప్రజలు సుధాకర్ గారు ఆశీర్వదించి 2024లో ఓటేసి గెలిపించాలని ప్రార్థన చేస్తున్నాం.